హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే dwakra mahilalu ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. సో తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క dwakra మహిళకు యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ పథకం ఏంటి, ఎందుకు ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి dwakra మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు dwakra మహిళలకు తృప్తి అనే పథకం ద్వారా యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు అనేక మార్పులు తీసుకువచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి మానసిక పుత్రిక ఈ dwakra సంఘాలు. సో మరి ఇప్పటికే dwakra మహిళలకు కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. లోన్లు కట్టుకోవడానికి, లోన్లు తిరిగి చెల్లించడానికి కానీ వారి రుణాలు మంజూరీకి కానీ అనేక సేవలను తీసుకువచ్చారు. అంటే dwakra మహిళలు క్యూలో నిలబడి కష్టాలు పడుతున్నారని ప్రభుత్వం గుర్తించి ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి యాప్ ద్వారా రాబోయే రోజుల్లో మీరు ఫోన్లోనే ఇంట్లో కూర్చొని చెల్లించవచ్చు. అలాగే dwakra సంఘంలోని మహిళలు స్వయంగా ఎదగాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు dwakra సంఘాల మహిళలకు తృప్తి అనే పథకాన్ని తీసుకువచ్చారు. సో dwakra మహిళల చేత ఏడు వందల క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు ఆయన సిద్ధమయ్యారు. నెల్లూరు జిల్లా నుంచి పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించబోతున్నారు. సో డ్వాక్రాలో ఒక సంఘానికి మనిషికి యాభై వేల రూపాయల చొప్పున ఇస్తారు. వారి యొక్క క్యాంటీన్లు అనేవి ఏర్పాటు చేసి వారికి వారే సొంతంగా ఎదగడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇలాంటి వాటిల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుంటారని చెప్పుకోవచ్చు. సో తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క dwakra మహిళకు అంటే గ్రూపులో పది మంది ఉంటే ఐదు లక్షల రూపాయల వరకు కూడా డబ్బులు మంజూరు చేస్తారు. తద్వారా మీరు క్యాంటీన్లు ఏర్పాటు చేసి అధిక ఆదాయం అనేది పొందవచ్చు. ఈ విధంగా dwakra మహిళలకు ఈ పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. సో dwakra మహిళల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ పథకాన్ని వర్తింపచేస్తారు. త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. ప్రస్తుతానికి వచ్చిన అప్డేట్ ఇదే అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.